అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీకోసం జీవితానికి పనికొచ్చేటువంటి కొన్ని విషయాలు. మిత్రులారా, అంతరంగ పరిశుభ్రత చాలా శ్రేష్టమైనది. ఇదేంటిది చాలా కొత్తగా వింత పదాలతో చెప్తున్నానని అనుకుంటున్నారా? వినండి మిత్రులారా, శారీరక పరిశుభ్రత ఎంత అవసరమో అదేవిధంగా అంతరంగ పరిశుభ్రత కూడా అంతే అవసరం. అంతరంగం అనగా మనస్సు, దానిని కూడా పరిశుభ్రతగా ఉంచుకోవాలనే అర్థము. శారీరక పరిశుభ్రత కన్నా అంతరంగ పరిశుభ్రత చాలా శ్రేష్టమైనది. మన సత్ప్రవర్తన, సదాలోచన విధానమే మనల్ని వ్యక్తి నుంచి శక్తిగా ఎదగడానికి దోహదపడుతుంది అని తెలుసుకోండి. చూడటానికి అందరూ నవ్వుతూ పలకరించే వాళ్ళే. అవసరం ఒకరిది అయితే అవకాశం ఇంకొకరిది అనేది అర్థం చేసుకోండి. చులకనగా చూసే చోట చొరవ చూపకు. మర్యాద తెలియని మనుషులతో మౌనంగా ఉండు. చెప్పుడు మాటలు విని నిందించే వారితో అస్సలు వాదించకు. ఆవేశంతో పలికిన పలుకులు అయిన వారిని పరాయి వారిగాను, పరాయి వారిని అయిన వారిగాను మార్చే అవకాశం ఉన్నది. ఆలోచనతో పలికిన పలుకులు పరాయి వారిని కూడా అయిన వారిగా మారుస్తాయి. ఆవేశంతో పలికిన పలుకులు అయిన వారిని పరాయి వారిగాను, ఆలోచనతో పలికిన పలుకులు పరాయి వారిని అయిన వారిగాను మారుస్తాయి. కళ్ళు మసకగా కనిపిస్తే కళ్ళని శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. కానీ అందరూ తప్పుగా కనపడుతుంటే శుభ్రం చేసుకోవాల్సింది మన అంతరంగాన్ని, అనగా మన మనస్సును సరిచేసుకోవాలి. తన మీద తనకు విశ్వాసం కలిగిన వ్యక్తి బలవంతుడుగా కనిపిస్తాడు. సందేహాలతో సతమతమయ్యే వ్యక్తి బలహీనుడుగా కనిపిస్తాడు.
గాలికి ఎదురు నిలబడటం ఎంత ప్రమాదమో గాలి మాటలు మోసేవారితో అనగా వారి సాంగత్యం అంతకన్నా ప్రమాదకరం అని తెలుసుకోవాలి. చెడు అలవాట్లు ఉన్నవాడు మారుతాడేమో కానీ చెడ్డ ఆలోచనలు ఉన్నవాడు మాత్రం ఈ జన్మలో మారలేడు, మారడు అని తెలుసుకోండి. ప్రయత్నం ఎప్పటికీ వృధా పోదు. వైఫల్యం శాశ్వతం కాదు. కొన్నిసార్లు చిన్న ప్రయత్నమే మనకు ఉన్నత స్థానాన్ని కలిగిస్తుంది అని అర్థం చేసుకోండి. మన మృదువైన మాటలకు నాలుకను, మన ప్రవర్తనలో సున్నితత్వానికి హృదయాన్ని భగవంతుడు ఎముకలు లేకుండా సృష్టించాడు. కావున మనిషి ప్రవర్తన చాలా ముఖ్యమైనదని గుర్తుంచుకోండి. కనుక నాలుకతో కఠినంగా మాట్లాడి సున్నితమైన హృదయాన్ని బాధ పెట్టకండి. కనుక మనిషి తన జీవితంలో ముఖ్యంగా సత్యం, ధర్మం కలిగి ఉండాలని, అలా ఉన్నప్పుడే తన జీవితం సాఫీగా ముందుకు సాగిపోతుందని ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. పై విషయాలను గ్రహించండి, ఆచరించండి, పాటించండి. ఈ వీడియో గిన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసే ప్రేక్షకులు సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ అందరి చేత ఆదరింపబడే, గౌరవింపబడే కళాధర్ రాజు, సీనియర్ హోమియోపతి వైద్యుడు మరియు సీనియర్ సైకాలజిస్టు, గుంటకల్లు.